ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మధుర కల్పన. ముఖ్యాంశాలు. ఉత్తరప్రదేశ్ మహాకుంభ్ 2025 ప్రయాగ్రాజ్లో ఈరోజు ప్రారంభమైంది. సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు సంప్రదాయాలను సంక్రాంతి పండుగ ప్రతిబింబింపచేస్తుందని కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలోని కొత్తపేట కొండను పర్యాటక కేంద్రంగా అభివృద్ది చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న ప్రైవేటు బస్సు యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా అన్నారు. వార్తల వివరాలు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం ఉత్తరప్రదేశ్ మహాకుంభ్ ఈరోజు ప్రయాగరాజ్లో పుష్యపూర్ణిమ సందర్భంగా అమృత స్నాన్తో ప్రారంభమైంది. లక్షలాది మంది భక్తులు, యాత్రికులు, సందర్శకులు గంగా, యమున, సరస్వతీ నదుల సంగమం అయిన త్రివేణి సంగమంలోని వివిధ ఘాట్లలో పవిత్ర స్నానాలు చేస్తున్నారు. ఫిబ్రవరి 26వ తేదీ మహాశివరాత్రి వరకు ఈ మహోత్సవం కొనసాగనుంది. కాగా భక్తులకు మెరుగైన సౌకర్యాలతో పాటు భద్రత కల్పించేందుకు ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. నదిలో నిరంతరం పహారా కాసేందుకు ప్రత్యేకంగా తేలియాడే పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేశారు. సమాచారం, నివాసం, పారిశుద్ధ్యం వంటి అంశాలలో పటిష్ట చర్యలను చేపట్టింది. ప్రయాగ్రాజ్కు చేరుకునేందుకు రైల్వే శాఖ దేశంలోని పలు ప్రాంతాల నుంచి ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తీసుకువచ్చింది. భారతీయ విలువలు, సంస్కృతిని గౌరవించే కోట్లాది మందికి ఇది చాలా ప్రత్యేకమైన రోజని కుంభమేళా ప్రారంభంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. మన దేశ ఆధ్యాత్మిక వారసత్వాన్ని ఈ వేడుక ప్రతిబింబింపచేస్తుందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నగరాలు, పట్టణాలు, గ్రామాలు సంక్రాంతి పండుగ శోభను సంతరించుకున్నాయి. భోగి పండుగను ఈరోజు ప్రజలు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. పట్టణాల నుండి పల్లెలకు చేరిన వారంతా వేకువజామున లేచి భోగి మంటలు వేశారు. మామిడి తోరణాలు, గొబ్బిళ్లతో తీర్చిదిద్దిన రంగవల్లులు, ఇళ్ల ముందు వచ్చిన డూడు బసవన్న హరిదాసుల భజనలు, బంధుమిత్రుల రాకలతో ఇళ్ల లోగిళ్లు సందడిగా మారాయి. కాగా రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ అందరి కుటుంబాలలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలియజేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు భోగి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ అందరి కుటుంబాలలో భోగభాగ్యాలు నింపాలని కోరుకుంటున్నట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు భోగి పండుగ వేడుకలలో పాల్గొని ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నారావారిపల్లెలో సంక్రాంతి వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు క్రీడా పోటీలను, మహిళల ముగ్గుల పోటీలను ముఖ్యమంత్రి తిలకించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారావారిపల్లెలో పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. నూతనంగా నిర్మించిన సిమెంటు రహదారిని ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. అదేవిధంగా విద్యుత్ సబ్స్టేషన్, ఏరంగంపేటలోని ఉన్నత పాఠశాలలో కోటి రూపాయల వ్యయంతో ఏర్పాటు చేయనున్న డిజిటల్ తరగతి గదుల నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. తెలుగు సంప్రదాయాలను సంక్రాంతి పండుగ ప్రతిబింబింపచేస్తుందని కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం వెంప గ్రామంలో జరిగిన భోగి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. సంక్రాంతి పండుగ అన్ని వయసుల వారు సంతోషంగా జరుపుకునే పండుగ అని ఆయన తెలియజేస్తూ,
వెంప గ్రామంలో ఉన్నటువంటి ఇంటిల్లిపాది పెద్దలు, పిన్నలు, వృద్ధులతో సహా ఈవేళ గ్రామ కోడలిలో చక్కటి భోగి మంటను ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతికి రైతులకు సంబంధించినటువంటి పండుగ. వివిధ క్రీడా పోటీలు నిర్వహించడం ద్వారా మహిళలకు ముగ్గులు పోటీలు, గొబ్బెమ్మలు, బొమ్మల కొలువు, ఇది సాంప్రదాయం, సంస్కృతి. ఈ సంస్కృతి నిలబడాలా. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు ఏవైతే ఉన్నారో భవిష్యత్ తరాలు, వారికి పండుగల యొక్క ప్రాధాన్యత మనం తెలియజెప్పాలంటే ఈ విధంగా బహిరంగంగా పండుగలు నిర్వహించినటువంటి మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని నేనైతే నమ్ముతాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలోని కొత్తపేట కొండను పర్యాటక కేంద్రంగా అభివృద్ది చేస్తామని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కొండపైన 4 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న రహదారి పనులకు నిన్న ఆయన శంకుస్థాపన చేశారు. నిర్ణీత సమయంలో రహదారి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు. కొండపై పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళికలు తయారు చేస్తామని మంత్రి వెల్లడించారు. రాష్ట్రంలో పర్యాటక రంగానికి మరింత వైభవం తెచ్చేందుకు ప్రభుత్వం కోనసీమలో సంక్రాంతి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తోంది. Sir Arthur Cotton Godavari trophy పేరుతో డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో పడవ పోటీలను నిన్న ఏర్పాటు చేశారు. ఈ పోటీలకు పలు జిల్లాల నుంచి 180 మంది క్రీడాకారులతో కూడిన 11 జట్లు హాజరయ్యాయి. బొబ్బర్లంక ప్రధాన కాలువలో 1000 మీటర్ల పరిధిలో ఈ పోటీలను నిర్వహించారు. ఈ రోజు ఈత, డ్రాగన్ పడవ పోటీలకు సంబంధించి 100 మీటర్ల సెమీఫైనల్స్, ఫైనల్స్ జరగనున్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి పండుగను ప్రజలు సంతోషంగా జరుపుకుంటున్నారని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. Vijayawada లోని తన కార్యాలయంలో జరిగిన సంక్రాంతి వేడుకలలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం పెంచిన పెన్షన్తో పాటు అన్నా క్యాంటీన్లు, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించామని తెలిపారు. వివిధ రాష్ట్రాల నుంచి సొంత ఊర్లకి ప్రజలు తరలిరావడం చాలా సంతోషమని ఆయన పేర్కొంటూ,
NDA government which came into power wants to see people to celebrate more festivals irrespective of religious. All the festivals are being celebrated by the people of Andhra Pradesh. So I congratulate all the people of Andhra Pradesh and also I wish happy Sankranti to the people of Andhra Pradesh.
Sankranti సెలవులకు స్వస్థలాలకు వెళ్లే ప్రయాణికుల కోసం ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్టు Vijayawada RTC zone ED G Vijayaratnam తెలియజేశారు. ప్రయాణికుల సౌకర్యార్థం నిన్న ఏలూరుకు 4 ప్రైవేటు పాఠశాలల బస్సులు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. విశాఖపట్నానికి 10, రాజమండ్రికి 62, రావులపాలానికి 12, భద్రాచలానికి 4, అమలాపురానికి 10, ఏలూరుకు 11, కాకినాడకు 2, తిరుపతికి 2 బస్సులను నడిపినట్లు ఆయన పేర్కొన్నారు. ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న ప్రైవేటు బస్సు యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు నిర్వహించిన తనిఖీల్లో అధిక ఛార్జీల వసూలు, వివిధ రకాల నియమాల ఉల్లంఘనలకు సంబంధించి 553 కేసులు నమోదు చేశామని, నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న 10 బస్సులను సీజ్ చేశామని వివరించారు. 91 లక్షల రూపాయలు జరిమానా విధించినట్లు ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. రవాణా శాఖ కార్యాలయంలో నోడల్ అధికారిని నియమించామని, ఛార్జీల పెంపు, పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవడంపై ప్రత్యేక బృందాలతో తనిఖీలు చేస్తున్నామన్నారు. సంక్రాంతి సందర్భంగా ఆర్టీసీతో సమన్వయం చేసుకుంటూ అదనపు బస్సు సర్వీసులను ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్, పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు కృషితో బొబ్బిలి ప్రాంతానికి 2 భారీ పరిశ్రమలు రాబోతున్నాయని బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు రంగారావు అన్నారు. బొబ్బిలిలో పాత్రికేయుల సమావేశంలో నిన్న ఆయన మాట్లాడుతూ పట్టణానికి సువర్ణముఖి నది నుంచి నీటిని తీసుకువచ్చే పథకాన్ని మంత్రి నారాయణ ప్రారంభించారని, త్వరలో పనులు జరుగుతాయని చెప్పారు. తోటపల్లి నుంచి తాగునీటిని వాటర్ గ్రిడ్ పథకం ద్వారా ప్రతి గ్రామానికి అందజేస్తామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉత్తరప్రదేశ్ మహాకుంభ్ 2025 ప్రయాగ్రాజ్లో ఈరోజు ప్రారంభమైంది. సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు సంప్రదాయాలను సంక్రాంతి పండుగ ప్రతిబింబింపచేస్తుందని కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. ప్రాంతీయ వార్తలు తిరిగి సాయంత్రం 6:10 వింటారు.